Thank మువాడు బీఆర్ఎస్ అభ్యర్థిగా శ్రీమతి పద్మావతి గారిని ఆశీర్వదించి మరి ముప్పై వాడు ఒకటి మహాశేవులు అందరూ కారు కూర్చుంటే ఓటేసి గెలిచగలరని

వాటి అభివృద్ధికి సహకరిస్తారని కోరుకోవడం జరిగింది జై తెలంగాణ శివజీ మురళీధర్ గారి నాయకత్వాలు మరి సోదరుడు గౌతమ్ రెడ్డి మేము ఇన్ఛార్జిగా సాయంగా రోడ్ మేము వాళ్ళ ఉన్నదైనప్పటికీ బట్టి నాకు కూడా ఇన్ఛార్జ్ ఇచ్చిన ప్రభాకర్ని ఇదంతా మీకు అనుగడికి కారణం మా ఎమ్మెల్యే ప్రభాకర్ ప్రభుత్కర్డ్ గారికి చూసి మరి వచ్చిన ఇన్ఛార్జీలని మరి మా దగ్గర బుచ్చిరెడ్డి గారు కానీ కొమ్మల రెడ్డి గారు కానీ మా రెడ్డి కానీ వీళ్ళందరూ సహాయ సహకారాలు పెట్టి బీఫార్మ్ వచ్చింది మరి చాలా కష్టపడి ఎన్ని రోజులు పిలుస్తున్నాం చెప్పేది కూడా స్పందన బాగుంది మరి మొదటగా వాళ్ళ పెద్ద మంత్రి గారి కృతజ్ఞతలు తెలుసుకుంటూ మాకు వెన్నురా ఉంటూ మా గౌతమ్ రెడ్డి గారు ప్రతి విషయంలో మాకు వెను ఆయన అనుభవం మేరకు రెండు సార్లు పోటీ చేసిన అనుభవం ఉన్నది కాబట్టి మాకు చాలా విషయాలు చెప్పుకుంటూ మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్న గౌతమ్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక తెలుపుకుంటూ మరి ఖచ్చితంగా గెలుస్తామని సంకల్పము దృఢ సంకల్పం మాలో ఉన్నది కాబట్టి మేము గెలిచే సాకు గిఫ్ట్గా ఇస్తామని హరీసలో కానీ కేసీఆర్ అన్న కానీ కేసీఆర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కరించుకున్నాను జై తెలంగాణ